ఎవరెస్టుపై సగర్వంగా త్రివర్ణ పతాకం ప్రదర్శించి గీతా సమోటా చరిత్ర సృష్టించారు. కేంద్ర పారిశ్రామిక భద్రతా సంస్థ సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్లో సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న గీతా సమోటా ఎవరెస్ట్ శిఖరాగ్రానికి చేరి విజయకేతనం ఎగురవేశారు. ఆ సంస్థ 56 ఏళ్ల చరిత్రలో ఎవరెస్టును ఎక్కిన తొలి ఉద్యోగిగా ఆమె రికార్డు సృష్టించారు. ప్రపంచంలోనే ఎత్తైన శిఖరమైన 8849 మీటర్ల ఎత్తులో ఉన్న ఎవరెస్ట్ శిఖరాన్ని విజయవంతంగా అధిరోహించారు. రాజస్థాన్లోని సికార్ జిల్లాలోని చక్ గ్రామం నుంచి వచ్చిన ఆమె చారిత్రాత్మక అధిరోహణ అడ్డంకులను అధిగమించి ఇతరులకు స్ఫూర్తినివ్వాలనే దృఢ సంకల్పాన్ని ప్రతిబింబించింది. 35 ఏళ్ల గీత 2011లో పారామిలిటరీ దళంలో చేరారు. ప్రస్తుతం ఆమె సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్లోని ఉదయపూర్ విమానాశ్రయ యూనిట్లో విధులు నిర్వహిస్తున్నారు. ఆమె కళాశాల స్థాయిలో హాకీ క్రీడాకారిణిగా తన కెరీర్ ప్రారంభించారు. గాయం కారణంగా ఆమె హాకీకి దూరమయ్యారు. ఆ తర్వాత పర్వతారోహణలో ప్రత్యేక శిక్షణ పొందారు. 2019లో 7075 మీటర్ల ఎత్తుగల ఉత్తరాఖండ్లోని మౌంట్ సతోపంత్, 6119 మీటర్ల ఎత్తుగల నేపాల్లోని మౌంట్ లోబుచే కూడా అధిరోహించారు. 2021 ప్రారంభంలో ఆమె మౌంట్ ఎవరెస్ట్ యాత్ర సాంకేతిక కారణాల వల్ల రద్దు చేయబడింది. ప్రస్తుతం ఎవరెస్ట్ శిఖరంపై సగర్వంగా త్రివర్ణ పతాకం ప్రదర్శించిన గీతా సమోటా చరిత్ర సృష్టించారు.